హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సండే వచ్చింది, మన కేక్ వీడియో తీసుకొని వచ్చింది. ఈరోజు నేను చేస్తున్న ఈ కేక్ ఏంటో ఫస్ట్ టైం మీకు చూపించాను కదా! ఈ కేక్ నేమ్ ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఈరోజు నేనైతే ఈ కేక్‌ని చాలా సింపుల్‌గా ఒక ఫార్టీ మినిట్స్‌లో అయితే ఐసింగ్, డిజైన్ ఇదంతా కంప్లీట్ చేశాను. నేను కేక్ చేస్తునేటప్పుడు ఒకటే అనుకున్నాను. ఏంటంటే నేను చేస్తున్న కేకు పర్ఫెక్ట్‌గా కావాలన్న టెన్షన్ లేదు. ప్రొఫెషనల్‌గా అనిపించాల్సిన అవసరం లేదు. నాకున్న ఇష్టంతోని నా మైండ్‌లో నేను ఎంతైతే విజన్ అనుకుంటున్నానో దాన్ని చేస్తాను. నేను చేసే ఈ కేకు ప్రయత్నంలో కొత్త కొత్త స్టెప్స్ నేను తెలుసుకోగలిగితే నాకైతే అంత చాలు. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామా? ముందుగా అయితే పది నిమిషాలు ఫ్రీ హీట్ పెట్టుకున్నాను. ఈరోజు నేను చేస్తున్నది పావు కిలో కేక్ కాబట్టి పావు కిలో మెజర్‌మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. వెనిలా కేక్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టైనర్ పెట్టుకొని హాఫ్ కప్ మైదా తీసుకున్నాను. పావు కప్పు షుగర్ పౌడర్ తీసుకొని one table spoon milk powder అయితే తీసుకున్నాను. మిల్క్ పౌడర్ ప్లేస్‌లో మనమైతే మిల్క్‌ని కూడా వేసుకోవచ్చు. ఇక half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఒకసారి మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. ఇక చూస్తున్నారు కదా, ఉండలేం లేకుండా మంచిగా నేనైతే ఒక స్పూన్‌తోని ఇలా రఫ్ చేస్తూ పిండినంతా బాగా జల్లించుకుంటున్నాను. ఈరోజు నేను చేస్తున్న ఈ కేక్ వచ్చేసి వెనిలా ఎగ్లెస్ కేకు. అది కూడా ప్రీమిక్స్ పౌడరు. ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ వెట్ ఇంగ్రీడియంట్స్‌ని మనం ప్రీమిక్స్ పౌడర్ ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక ఎయిర్టైట్ బాక్స్‌లో స్టోర్ చేసుకొని దాంట్లో సిట్రిక్ యాసిడ్ కలిపేసుకొని, లేదు అంటే కార్న్‌ఫ్లోర్ కలుపుకొని మనం ఆహ్, ఒక రెండు, మూడు మంత్స్ వరకు ఈ ప్రీమిక్స్ పౌడర్‌ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక పావు కప్పు వాటర్ వేసిన తర్వాత ఇంకొక రెండు టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసుకొని బ్యాటర్ అయితే కలిపేసాను. ఇప్పుడు ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ అయితే వేసుకొని ఒక స్పూను వెనిగర్ అయితే వేస్తున్నాను. ఇలా మనం ప్రీమిక్స్ పౌడర్‌లో వెనిగర్ వేసుకోవడం వల్ల కేకు స్పాంజీ అనేది బాగొస్తుంది. ఇప్పుడైతే ఇంకా ఆ వేసుకున్న లిక్విడ్ ఇంగ్రీడియంట్స్‌ని కూడా అన్నిటిని కేక్‌లో అది బ్యాటర్‌లో మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకున్నాను. ఇక చూస్తున్నాం కదా, మనం ఎప్పుడైనా సరే కేక్ బ్యాటర్ కలిపేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్‌లో అయినా, లేదు అంటే క్లాక్ వైజ్‌గానైనా కలిపేసుకోవాలి. క్లాక్ వైజ్‌గా ఈజీ అవుతుంది కాబట్టి నేను అలా సర్కిల్‌గా కలిపేసుకొని ఇప్పుడైతే నాలుగు ఇంచ్ టిన్ ఉంటుంది కదా, ఆ టిన్ తీసుకొని పేపర్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని బ్యాటర్ అంతా వేసేసుకొని ఈలోగానే పదిహేను నిమిషాలు అయిపోయింది. మంచిగా ప్రీ హీట్ అయితే అయ్యింది. ఇక ఇప్పుడైతే కేక్ టిన్ అయితే పెట్టేస్తున్నాను. మనము బౌల్‌ని ఒక్కసారి ప్రీ హీట్ చేసుకున్నాక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా వేడి అవుతుంది కదా, చెయ్యి కాలే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక ఇప్పుడైతే నేను పైనుంచి బరువు పెట్టి ఈ కేక్‌ని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు అయితే బేక్ చేయాలి. ఇక ఈ లోపుగానే విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేసుకుంటాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకున్నాను. ఈ రోజుతో ఈ క్రీమ్ అయితే అయిపోయింది. మళ్ళీ బేకరీకి వెళ్ళి ఒక విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకొచ్చుకోవాలి. ఇక నేను చేస్తున్నది పావు కిలో కేక్ అని చెప్పిన కదా, పావు కిలో కేక్కి హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ పడుతుందని చెప్పి నేనైతే హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసుకున్నాను. లాస్ట్లోకి అయితే ఒక వన్ పంపింగ్ బ్యాగ్ అంతా క్రీమ్ అయితే మిగిలిపోయింది. ఇక ఇప్పుడైతే క్రీమ్ని చక్కగా బీట్ చేస్తున్నాను. మనం విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ స్పీడ్ నుంచి ఫోర్త్ స్పీడ్లోకి క్రీమ్ అయితే బీట్ చేసుకుంటే క్రీమ్ అనేది ఇక తర్వాత మనము ఐసింగ్ చేసేటప్పుడు కూడా మెల్ట్ అయ్యే ఛాన్స్ ఏమి ఉండదు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత చక్కగా నేను క్రీమ్ని విప్ చేసుకున్నానో. ముందు నాకు విప్పింగ్ క్రీమ్ని విప్ చేయడం ఇప్పుడిప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను త్రీ నుంచి ఫోర్ మినిట్స్ లోపే క్రీమ్ అయితే చక్కగా బీట్ చేసుకోగలుగుతున్నాను. ఇంతకు ముందుకు ఏంటి అంటే విప్పింగ్ క్రీమ్ని బీట్ చేయడానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టేది. కొత్త కదా, ప్రతి దాంట్లో ఊకే నేను క్రీమ్ని చేసేటప్పుడు బాగా టెన్షన్ పడిపోయాను. కానీ ఈ మధ్య కాలంలోనే నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటో అని చెప్పి అవి నాకు తెలిసిన తర్వాత నేను అవే ఫాలో అవుతూ క్రీమ్ అయితే బీట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మెల్టింగ్ అనేది అస్సలు జరగలేదు. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేశాను. అప్పుడు కేక్ అనేది బేక్ అవ్వలేదు. మళ్ళీ పైనుంచి మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు కేక్ని అయితే బేక్ చేసుకున్నాను. మొత్తం థర్టీ ఫైవ్ మినిట్స్ లోపు ఈ కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే వన్ అవర్ చల్లారనిచ్చిన తర్వాత దీని అయితే డిమోల్డ్ చేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా మనం ప్రీమిక్స్తో చేసిన కేక్ ఎంత స్పాంజీగా వచ్చిందో. దీంట్లో అయితే ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే ఒక టూ లేయర్స్ అట్లా కట్ చేద్దాం అనుకున్నాను. కానీ కేకు హైట్గానే వచ్చింది. ఒక త్రీ లేయర్స్ ఈజీగా కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక ఫస్ట్ ఒక లేయర్ కట్ చేసి ఇంకా సెకండ్ కూడా ఇంకో లేయర్ కట్ చేశాను. ఇక నేనేమో two fifty grams bento cake చేస్తున్నాను కదా, అయితే ఫస్ట్ టూ లేయర్స్ అనుకున్నాను. కానీ కేక్ చూడడానికి హైట్గా వచ్చిందని చెప్పి త్రీ లేయర్స్ కట్ చేసి కేక్ ఐసింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక ఫస్ట్ అయితే ఒక కేక్ బోర్డ్ తీసుకున్నాను కదా, ఈ కేక్ బేస్ అనేది ఇంకొంచెం తక్కువ ఇంచెస్ ఉండేది తీసుకుంటే బాగుండు అన్నట్టుగా నాకైతే అనిపించింది. ఇక ఫస్ట్ అయితే కేక్ బోర్డ్కి క్రీమ్ పెట్టుకొని ఆ తర్వాత ఫస్ట్ లేయర్ పెట్టి షుగర్ సిరప్తోనే అయితే సోక్ చేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్ అయితే పైన అప్లై చేశాను. మనం కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే క్రీమ్‌ని అప్లై చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటది. అలాంటి వాళ్ళం పంపింగ్ బ్యాగ్ యూజ్ చేస్తే మంచిగా మనకైతే పని ఈజీ అవుతది. ఇప్పుడైతే స్ట్రాబెర్రీ ఎసెన్స్ అయితే వేసుకున్నాను. ఈరోజు చేసిన కేకు వెనిలా ఫ్లేవర్ కాబట్టి strawberry essence, white choco chips అయితే వేసుకొని ఇక ఫస్ట్ లేయర్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా పెట్టేసి షుగర్ సిరప్ అయితే అప్లై చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం ఇలా పంపింగ్ బ్యాగ్‌తోని క్రీమ్ పెట్టడం వల్ల క్రీమ్‌ని మనం తక్కువగా యూజ్ చేసినట్టుగా ఉంటది. ఇంకోటి ఏంటి అంటే మనం ఫినిషింగ్ చేసేటప్పుడు ఎక్కువ క్రీమ్‌ని తీయడానికైతే ఉండదు. తొందరగా అయిపోతది అన్నట్టుగా అయితే నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడు సెకండ్ లేయర్ పెట్టినాక కూడా సైడ్‌కి ఒకసారి స్క్రాప్ చేసుకొని అక్కడ మనం సెకండ్ లేయర్ పెట్టినప్పుడు అది ఎట్లా పెడతామంటే ఇప్పుడు పైనుంచి మనం డోమ్ షేప్‌లో ఉండేటట్టుగా ఆ లేయర్ కట్ చేస్తాం కదా! అది నేను సెకండ్ లేయర్‌లో పెట్టినప్పుడు కొంచెం గ్యాప్ అనేది వస్తది కాబట్టి ఆ గ్యాప్‌ని నేను అలా క్రీమ్‌తో అయితే ఫిల్ చేసి మళ్ళీ సైడ్‌కి కూడా ఒకసారి అయితే ఇలా ప్యాలెట్ నైఫ్‌తోని స్క్రాప్ చేసి పైన కూడా సాఫ్ట్‌గా అయితే చేసేస్తున్నాను. నేను ప్రతిసారి కేక్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నేను చేసే ఫినిషింగ్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను కదా! ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే నాకైతే బేకింగ్ అస్సలు రాదు. కానీ నాకు కేక్స్ చేయాలని చాలా ఇంట్రెస్టు. ఇక అక్కడక్కడ నేను అప్పుడప్పుడు యూట్యూబ్‌లో వీడియోస్ చూస్తూ ఉంటాను. ఈ మధ్య కాలంలో అసలు వీడియోస్ కూడా ఏం చూడట్లేదు. నాకు వచ్చినట్టుగా నేనైతే చేద్దాం అన్నట్టుగా ఈ కేక్స్ అయితే చేసేస్తున్నాను. నాలాగా ఎవరైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండి ఒక నాలుగైదు ఛానల్స్ చూసి ప్రతి దాంట్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే ఇలా నేను ఫినిషింగ్ చేస్తున్నాను కదా! నేను కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. మీరు నన్ను చూసి ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా తొందరగా వస్తుందనే ఉద్దేశంతోనే నేనైతే ఫినిషింగ్ ఎలా చేస్తున్నానో ప్రతి ఒక్కటి అయితే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ వీడియో లాంగ్ అవుతుంది అంటే కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇలా ఈ ఫినిషింగ్ చేసేది ఇదంతా కట్ చేసి, కట్ చేసి ఎడిట్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను వీడియో మాత్రం. ఇక ఇప్పుడైతే నేను సైడ్స్‌కి కూడా క్రీమ్‌నైతే కొంచెమే అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేయడం వల్ల క్రంప్ కూడా అయితే కంప్లీట్ అవుతది. మనం బిగినర్స్ కాబట్టి కొంచెం క్రీమ్ అనేది ఇలా అయితే అప్లై చేస్తే ఫినిషింగ్ కూడా కొంచెం నీట్‌గా వస్తుంది. ఇప్పుడు నేను పైన కూడా పాలెట్ నైఫ్‌తోని ఇలా క్రీమ్ అంతా ఈవెన్‌గా స్ప్రెడ్ చేసి ఇక ఇక చూసిండ్రు కదా! ఇప్పటిదాకా చెప్పిన వాయిస్ ఏమో నిన్న లెవెన్‌కి చెప్పిన, అది కూడా రాత్రి. నేను ఎప్పుడైనా సరే సాటర్డే రోజే కేక్ చేసి సాటర్డే రోజే వీడియోకి ఎడిటింగ్ వాయిస్ అంతా చెప్పి కంప్లీట్‌గా ఫైల్ రెడీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే సండే రోజు మార్నింగ్ ఇంట్లో పిల్లలు మా సార్ ఉంటారు కాబట్టి ఇంట్లో పనులేం అవ్వవు. ఇంకోటంటే ఎడిటింగ్ వాయిస్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకల్లా కుదరదు అని చెప్పేసి నేను నైటే లేట్ నైట్ అయినా సరే వీడియో కంప్లీట్ చేసి పెట్టుకుంటాను. అయితే నిన్న కూడా అట్లనే వాయిస్ అయితే చెప్తున్నాను. నేను మా సార్ అయితే ఇంట్లో లేరు. అయితే నేను వాయిస్ చెప్తుంటే టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అట్లా అవుతుంది. ఇక మా పక్కన అంకులు మూడు నాలుగు సార్లు కాల్ చేసిండు. ఇక నాకు అంత ఆ చీకట్లో ఎందుకు ఫోన్ చేసినా అని చెప్పి కొంచెం భయమై ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు. ఇక వాయిస్ కూడా స్టాప్ చేశాను. మార్నింగ్ అయితే అడిగాను మళ్ళీ, ఎందుకు అంకుల్ నైట్ ఫోన్ చేసినంటే ఆయన ఏం చెప్పారంటే, నేను వాయిస్ చెప్పడం వల్ల తనకు డిస్టర్బ్ అయ్యి తనకంట నిద్ర వస్తలేదంట. అందుకే ఆయనంట ఫోన్ చేసి వాయిస్ బంద్ చేయమని చెప్పుదామని అనుకుంటుండంట. అది నాకు పొద్దున చెప్పిండ్రు. నాకే అనిపిస్తుంది. ఇక చూసిండ్రు కదా మన ఫైల్ ఎంత ఉంది, ఫోర్టీన్ మినిట్స్. నేను తీరా ఎయిట్ మినిట్స్ కూడా నా వీడియోలో మాట్లాడలేదు. అంతలోపే ఆయనకంటే డిస్టర్బ్ అయిందంట. అది కూడా మా ఇంట్లో ఉండే వ్యక్తే కాదు, ఆ పక్కింటి ఆయన. ఆ పక్కింట్లో ఏదో మూలన ఉంటే ఆయనకంటే డిస్టర్బ్ అయిందంట. ఇది మరీ విచిత్రంగా లేదు. ఇక నైట్ కొంచెం మా సార్ అయితే ఇంట్లో లేరు, అందుకే నాకు భయమేసి నేను వీడియో వాయిస్ స్టాప్ చేసి పడుకున్నాను. ఇంకా మార్నింగ్ అడిగితే ఈ ఆన్సర్ అయితే చెప్పారు. చాలా ఫన్నీగా అనిపిస్తుంది కదా. సర్లే కానీ ఇక్కడ కేక్ విషయానికి వస్తే, ఇక నిన్నటి వరకు నేనేం చెప్పాను, క్రమ్ కోడింగ్ అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడు ఈ రోజు అంటే సండే రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఈ వీడియోకి వాయిస్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. ఇక నేనేం చేశానంటే స్క్రాపర్తోని సైడ్కి స్క్రాప్ కూడా చేసి ఇంకా కంప్లీట్ అయితే చేసేసాను. ఇక చూస్తున్నారు కదా, పాలెట్ నైఫ్తోని ఎక్స్ట్రా క్రీమ్ని కొంచెం ఇట్లా ఈవెన్గా తీస్తూ స్ప్రెడ్ చేస్తున్నాను. మనం ఏంటంటే ఫినిషింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పాలెట్ నైఫ్ని క్లీన్ చేస్తూ ఉండాలి. అలా క్లీన్ చేయడం వల్ల కేక్ అనేది స్మూత్గా వస్తుంది. ఇక ఇప్పుడైతే క్రమ్ కోటింగ్ ఫినిషింగ్ కూడా అయిపోయింది. నేను పంపింగ్ బ్యాగ్తోని యూజ్ చేశాను కాబట్టి క్రీమ్ కొంచెం ఎక్కువగా అయితే ఎక్స్ట్రా క్రీమ్ ఏం తీయలేదు. ఇప్పుడు కొంచెం క్రీమ్లో కొంచెం వైట్ క్రీమ్ అయితే సపరేట్ చేసి పెట్టాను ఫ్లవర్స్ చేయడానికి. ఇలా అయితే రెడ్ కలర్ వేసి కలిపేసుకున్నాను. ఒక త్రీ డ్రాప్స్ అయితే వేసాను. ఎందుకో తెలీదు నేను యూజ్ చేస్తున్న ఈ కలర్లో లైట్గా మిక్స్ చేస్తేనేమో చేదు రావట్లేదు. ఒక రెండు నుంచి మూడు డ్రాప్స్ యూజ్ చేస్తే కొంచెం చేదు అనిపిస్తుంది కలరు. మరి అవి నేను చెఫ్ కంపెనీవి వాడుతున్నాను. అందరికీ ఇలాగే కలర్స్ యూజ్ చేస్తే చేదొస్తుందా, లేదు అంటే మరి నాకే ఎక్కువ చేదొస్తుందా, నాకైతే తెలియట్లేదు. తర్వాత ఈ రీజన్ గురించి కనుక్కుంటాను. ఇప్పుడైతే రెడ్ కలర్ వేసుకున్నాను కదా, క్రీమ్లో అంతా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న నోజిలో, దీనిపైన నెంబర్ లేదు, ఇవి నేను మీషో నుంచి తీసుకున్నాను. కాకపోతే స్టార్ ఓపెన్ స్టార్ లాగా ఉంటుంది చిన్న నోజిలో. ఇంకా దాంతోనే ఇలా కేక్లో పైన ఒక హాఫ్ కన్నా తక్కువ ఒక లైన్ లాగా చేసుకొని ఇలా హెయిర్ లాగా వేసేసుకున్నాను. ఇక చూస్తున్నారు కదా, ఇట్లా వేసుకున్న తర్వాత నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే సెకండ్ కూడా ఇట్లా కొంచెం లేయర్ లాగా వేద్దాం అనుకున్నాను. కానీ ఒక సైడు కొంచెం ఎక్కువగా, ఒక సైడు కొంచెం తక్కువగా వచ్చింది. అలా కాకుండా సెకండ్ సైడ్ కూడా కొంచెం ఈవెన్గా పెడితే అయిపోవు అన్నట్టుగా నాకు అనిపించింది. నేనేమనుకున్నా అంటే శాంటా ఫేస్ చేస్తున్నాను కదా, కొంచెం లేయర్ లాగా ఉండే ఉండేటట్టుగా హెయిర్ కనిపియాలని చెప్పి ఇలా అయితే పెట్టేసుకున్న తర్వాత, ఇప్పుడు మీ అందరికి అర్థమైంది కదా! నేను చేస్తున్న కేక్ వచ్చేసి సాంటా ఫేస్ అయితే చేస్తున్నాను. క్రిస్మస్ వస్తుంది కదా! ఎవరైనా ఇంట్లో ఈజీగా, సింపుల్‌గా ఇలా కేక్స్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో నోజిల్ తీసుకొని ఇలా చిన్నగా రోజెట్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ఒక లైన్ లాగా వేసుకొని పైన క్యాప్ అనమాట అది. ఆ క్యాప్‌కి కూడా ఒక చిన్న రోజెట్ అయితే పెట్టేసి, ఇక సైడ్‌కి కూడా ఇలా ఫేస్ మొత్తం కంప్లీట్ అయితే చేస్తున్నాను ఫ్లవర్స్‌తోని. ఎవరమైనా సరే మనకు కేక్స్ చేయడం రాకున్నా ఇది చాలా సింపుల్ డిజైన్ కాబట్టి ఎవరైనా ఈజీగా చేసేస్తారు. నేను కూడా ఫస్ట్ నాకు వస్తదా? రాదా? అనుకున్నాను. కానీ మంచిగా నా మీద నాకున్న నమ్మకంతో ట్రై చేశాను. మంచిగా వచ్చింది. ఇక చూస్తున్నారు కదా! ఫేస్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కొంచెం ఇలా అయితే పెట్టేస్తున్నాను మీసాలలాగా ఉండాలని చెప్పి నోస్‌కి. ఇప్పుడు ఇంకా చూస్తున్నారు కదా! ఐస్ అయితే పెడుతున్నాను. బ్లాక్ చాకో చిప్స్ ఉంటాయి కదా! అవి రెండు తీసుకొని ఇలా ఐస్ లాగా పెట్టేసి, ఇక ఇప్పుడు నేనేం చేశానంటే ఇక్కడ కొంచెం ఆ నోస్‌కి రెడ్ కలర్ బాల్ లాగా పెట్టుకుంటారు కదా! అది కొంచెం ఇట్లా పెడదామని చెప్పేసి నేను అదే నోజిల్‌తోని పెట్టేశాను. ఇక్కడ కొంచెం రౌండ్ లాగా పెట్టేస్తే బాగుండేటట్టుగా నాకు అనిపించింది. ఇక చివరికి నాకు వచ్చినట్టుగా ఈ శాంటా ఫేస్‌ని అయితే కంప్లీట్ చేశాను. ఇది కూడా ఎంత వెయిట్ ఉందో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంకా నేను వెయిట్ స్కేల్ పైన పెట్టాను. ఈ కేక్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ చేయాలి కదా! ఈ కేక్ వచ్చేసి ఎంత అయిందంటే three hundred forty five grams అయితే వచ్చింది. బెంటో కేకే. ఇంకా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తే బాగుంటుంది. ఇక మా పిల్లలకి, మా సార్కి అయితే సర్ప్రైజ్ చేశాను. వాళ్ళకి కూడా ఈ కేక్ చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అయితే మా విషయం గెస్ చేయలేకపోయింది. తర్వాత శాంటా ఫేస్ అంటే, అవును కదా మమ్మీ చాలా బాగుంది, చాలా క్యూట్‌గా ఉంది అని చెప్పి మా విషయం అన్నది. మా సార్కి కూడా అంతే క్యూట్‌గా అనిపించింది ఈ కేక్. ఇక ఈ శాంటా ఫేస్ అయితే మళ్ళీ మీకు ఒక్కసారి చూపించిన తర్వాత ఈ లోపే మా సార్ కూడా నిద్ర లేచిండు. తనకు కూడా వెళ్ళి కేక్ అయితే చూపించిన. ఫస్ట్ అయితే చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయిండు. ఆ తర్వాత ఇక అసలు ఎంత బాగుంది, చాలా ముద్దుగుంది, చిన్నగుంది అని చెప్పి మా సార్ కూడా అంటుండు. ఇక మొత్తానికి ఈరోజైతే శాంటా థీమ్ కేక్ అయితే కంప్లీట్ చేశాను. ఎరుపు టోపీ, తెల్లని క్రీమ్‌తో గడ్డం చూడగానే చిరునవ్వు తెప్పించేలా ఉంది కదా! మరి నేను చేసిన ఈ కేక్ మీ అందరికీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. నచ్చితే ఎవరైనా ట్రై చేసి కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. And next A cake video upload చేయాలో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.